అందరికీ అభినందనలు. DSC రాసేటటువంటి వాళ్ళల్లో ఆందోళన పెరిగిపోయి ఒత్తిడికి గురవుతున్నారు. ఒకటే సమస్య, చదివింది గుర్తుకు రావడం లేదు, చదివింది గుర్తుకు రావడం లేదు. ఈ టైంలో అందరిలో ఉండేటటువంటి సాధారణమైనటువంటి సమస్య అదే. దీన్ని అధిగమించడం కోసం మనం ఏం చేయాలా? కొన్ని కొత్త కొత్త విధానాలు అనుసరించాలి. రోజుకి ఎన్ని గంటలు చదవాలో అన్ని గంటలే చదవాలి. నేను సాధన రివిజన్ టెస్టులు ఎస్జిటికి, స్కూల్ అసిస్టెంట్కి ఇద్దరికీ పెడుతున్నాను కదా, దాంట్లో ఉండే సిలబస్నే చదవండి. దాన్ని 2 రోజులకు ఒక ఎగ్జామ్ పెడుతున్నప్పుడు 2 రోజులకి ఎంత అయితే సిలబస్ ఉందో అంతే చదవండి. ఆ చదివేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమంటే, రోజుకి నేను ఎన్ని సబ్జెక్టులు అయితే నేను కేటాయించున్నానో స్కూల్ అసిస్టెంట్కి కానీ ఎస్జిటికి కానీ ఆ సిలబస్సే చదవండి. ఒక్కసారి చదవండి, లేదా వీలైతే రెండోసారికి రండి. ప్రతి పాయింట్ దాంట్లో గుచ్చి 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 చదవద్దు. ఒక్క సబ్జెక్ట్ని బోధించేటటువంటి నేను PSYCHOLOGY చెప్తున్నా, PSYCHOLOGYనే 10 రోజుల్లో మొత్తం నేర్పించమంటే కూడా నా వల్ల కాదు. కాబట్టి మీరు కూడా గమనించాల్సింది ఏమంటే, మీరు ఎంత సమయం నైట్లో ఖచ్చితంగా 4 నుంచి 5 గంటలు నిద్రపోండి. మధ్యాహ్నం ఎగ్జామ్ టైం మినహాయించి ఒక అర్ధ గంట నిద్రపోండి. టైం టేబుల్ పర్ఫెక్ట్గా పెట్టుకోండి. తక్కువ భోజనం తినండి, ఎక్కువ ఎక్కువ సార్లు తినండి. మంచి ఆహారం తీసుకోండి, వీలైతే పళ్ళు తీసుకోండి, రిలాక్స్ అవ్వండి, నడవండి, స్నేహితులతో మాట్లాడండి. 5-10 నిమిషాలు చర్చించండి. ఎప్పుడు పుస్తకాలు పెట్టుకొని బాధపడతానే కూర్చుంటే అది పరిష్కారం కానే కాదు. కొంతమంది చెప్తున్నారు నాకు నిద్ర రావడం లేదని. వాస్తవమే, ఈ టైంలో సిలబస్ ఎవరి తరం కూడా కాదు కంప్లీట్ చేయడానికి. ఒక రౌండ్ చదివేయండి. నేను పెట్టే రివిజన్ టెస్టులు బాగా రాసి ఈ ప్రశ్నలు ఏ టాపిక్లో వచ్చాయో తెలుసుకోవడం రెండో మార్గం. కాబట్టి ముందు బాగా చదివి రాయడం ఒక మార్గం అయితే, టెస్ట్లే కంప్లీట్ చేసుకుంటూ అట్లా వెనక నుంచి టెక్స్ట్ బుక్లు చూసుకుంటూ రావడం కూడా ఒక మార్గమే. ప్రతి సబ్జెక్టు డెప్త్గా చదవాలని ట్రై చేయొద్దు. ఈ టైంలో ఒత్తిడిని పెంచుతుంది. ఎక్కువ మాట్లాడండి. నేను రివిజన్ టెస్టులు పెట్టేటప్పుడు మీకు అనిపిస్తుంది సారు 4 గంటలు ఆడ కూర్చోబెట్టుకుని చర్చిస్తున్నాడు, ప్రైజులు ఇస్తున్నాడు, అనాలిసిస్ చేస్తున్నాడు, ఇంట్లో ఉంటే 2 గంటలు మనం పూర్తి చేసి కదా అనుకుంటారు. ఇంట్లో ఉంటే మీరు పూర్తి చేయలేరు, ఒత్తిడి పెరిగిపోతుంది. నాతో మాట్లాడండి, మీ సమస్యను షేర్ చేయండి. ఒత్తిడి లేని చదువు ఇప్పుడు మనకు అవసరము. సిలబస్ని 2-3 సార్లు సులభంగా రివిజన్ చేసేటట్లుగా ఈ రివిజన్ టెస్టులు స్కూల్ అసిస్టెంట్కు ఎస్జిటికి ఉన్నాయి కదా, దానిపైన ఫోకస్ చేయండి. ఇంట్లో వాళ్ళ మాట వినండి, మంచి ఆహారం తీసుకోండి, కాస్త రిలాక్స్ అయ్యి ఎంతవరకు అయితే మనం చేయగలమో అంతవరకు చేస్తూ పోతే ఎక్కడా ప్రెజర్ అనేది ఉండదు. చదివింది గుర్తుండడానికి ఎక్కువ ఉంటుంది. ప్రాక్టీస్ చేసినప్పుడే ఇదా అదా అదా ఇదా అనేటటువంటిది నీకు తెలుస్తుంది. స్టాండర్డ్గా ఉండేటటువంటి మన పరీక్షలు రాయండి. ఏదంటే అది రాసేసి అది నిజమా కాదా తెలుసుకోవడానికి మళ్ళీ ఒక రోజు వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే మనం చేసే చర్చలు ఎగ్జామ్ DAILY TEST తర్వాత WEEKLY GRAND TESTలు, రివిజన్ టెస్టుల తర్వాత చర్చిస్తాం కదా, అప్పుడు మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎంత వీలైతే అంతవరకే చదవండి, ప్రెజర్ తెచ్చుకోకుండా ఉండండి. ఏ సందేహం వచ్చినా మనం కలవండి. Good luck to all.